This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. కాంబోడియాలో ఒక అద్భుతమైన ఇంజనీరింగ్ కాలేజీ ఏర్పాటు చేసి అక్కడ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందజేస్తూ వాళ్ళను విద్యా విజేతలుగా, విశ్వ విజేతలుగా మార్చుతున్నారు ప్రముఖ వ్యాపారవేత్త, విద్యావేత్త Kiran Kumar Reddy గారు. కాంబోడియాలో ఏర్పాటు చేసిన ఇంజనీరింగ్ కాలేజీ గొప్పతనం ఏంటి, ఆ కాలేజీ సాధిస్తున్న విజయాలు ఏంటి అనేది మనం ప్రముఖ వ్యాపారవేత్త, విద్యావేత్త Kiran Kumar Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Kirirom engineering college, Kirirom Institute of Technology అని మన కాలేజ్ నేమ్ అండి. కేఐటి అని అంటారు. This is one of the leading institutes in Cambodia. యాక్చువల్గా ఇది యూనివర్సిటీ స్టాండర్డ్స్ అండి. మనకి స్కూలింగ్ లైసెన్స్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ లైసెన్స్ ఉంది, అండ్ ఈవెన్ మాస్టర్స్ లైసెన్స్ కూడా ఉంది on the same college. K I T college has establish like nine years ago. Nine years నుంచి కూడా ఒక జాపనీస్ కంపెనీ వాళ్ళు, జాపనీస్ ఆరిజిన్ వాళ్ళు వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు కేఐటి అని చెప్పేసి. అండ్ వాళ్ళ మేనేజ్మెంట్లోనే ఉంది. మనము ఈ యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ బ్యూటీ ఏంటనంటే అండి, three years of engineering in Cambodia and fourth year in Japan. And fourth year జపాన్లో కంప్లీట్ అయిపోయాక అక్కడే జాబ్ ఆపర్చునిటీస్ కూడా అందరికీ చూపిస్తున్నారు ఈ కేఐటి అనేది. సో ఇదేమైందంటే లాస్ట్ నైన్ ఇయర్స్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఎస్టాబ్లిష్మెంట్ ఫైవ్ బ్యాచెస్ బయటకు వచ్చేసాయి ఆల్రెడీ. వాళ్ళందరినీ ప్రాపర్గా అక్కడ ప్లేస్ చేశారు. నేను జపాన్కి వెళ్ళి అంటే డ్యూ డెలిజెన్స్ చేసేటప్పుడు కాలేజ్ గురించి నాకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు బిఫోర్ ఇన్వెస్ట్మెంట్ నేను మొత్తం అంతా డ్యూ డెలిజెన్స్ వేస్తూ ఆ టీంతో పాటు జపాన్కి వెళ్ళాను, టోక్యోకి వెళ్ళాను, వేరే ప్రావిన్సెస్కి వెళ్ళాను, ప్రిఫెక్చర్స్కి. స్టూడెంట్స్ ఎవరైతే ఇక్కడ చదువుకొని అక్కడ జాబ్ చేస్తున్న స్టూడెంట్స్ త్రీ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి వాళ్ళందరినీ కలిశాను, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. కాకపోతే they were only targeting Cambodian students ఈ ఇంజనీరింగ్ కాలేజ్లో. అంటే వాళ్ళ కాన్సెప్ట్ అంతవరకు ఉండే. జపనీస్ స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ చదువుకోవచ్చు, కంబోడియన్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ వచ్చి చదువుకోవచ్చు. జాపనీస్ స్టూడెంట్స్ ఇక్కడ రావడానికి చదువుకోవడానికి ఎందుకు పాసిబిలిటీ అంటే జపాన్లో three times four times more expensive, అదే కంబోడియాలో కొద్దిగా తక్కువ ఎక్స్పెన్సివ్. కాబట్టి కంబోడియాకు వచ్చి చదువుకొని మళ్ళీ అగైన్ జపాన్లోనే జాబ్ చేస్తారు. అండ్ it's a మంచి it's a mixture, Japanese students Cambodian students కలిసి చదువుకొని కల్చర్ నాలెడ్జ్ షేర్ చేసుకొని ఎక్స్చేంజ్ చేసుకొని లెర్న్ చేసుకొని ఎప్పుడైతే కంబోడియన్ స్టూడెంట్స్ జపాన్కి వెళ్తారో there won't be any shock, language కానీ కల్చర్ కానీ. సో అట్లా వాళ్ళు దాన్ని ప్లాన్ చేశారు, సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. మనకి రీసెంట్లీ ఆపర్చునిటీ వచ్చింది. సో మనం ఆ ఫీల్డ్ నుంచి కాకుండా కూడా as I said from the beginning మనం కొద్దిగా ఎక్స్పెరిమెంట్లు చేస్తూనే వెళ్తాము, అది మన జీన్స్లో ఉంది కాబట్టి అది కూడా టాస్క్ చేయడం జరిగింది. అండ్ మనం కొనేసాం అది, కిరిరోమ్ ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్పేసి ఎక్వైర్ చేసేసాం. నా ఉద్దేశం ఏంటంటే, కిరిరోమ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎప్పుడైతే కంబోడియన్స్కి ఈ ఆపర్చునిటీ ఇచ్చి ఇంజనీరింగ్ అయిపోక ముందే వాళ్ళని జపాన్కి పంపించేసి వాళ్ళకి అక్కడే జాబ్ ఆపర్చునిటీస్ చూపిస్తున్నారో, why not Indians? అక్కడ మొదలైంది నాకు టాపిక్. అక్కడ ఉన్న ఫైనాన్షియల్ బెనిఫిట్ కన్నా, ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ కన్నా, నాకు మన భారతదేశం నుంచి పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళలేము? మన భారతదేశంలో engineering every year lakhs of people produce అవుతున్నారు. జాబ్ ఆపర్చునిటీస్ కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు. మ్యాక్సిమం మాస్టర్స్కి వెళ్తారు. కానీ క్వాలిటీ ఆఫ్ జాబ్స్ అంటే ఫ్రెషర్ ఇంజనీరింగ్ అని అన్నా కూడా మనం ఒక ఇండియాలో twenty thousand thirty thousand salaries అట్లా ఇచ్చేసి they will get on. కానీ జరుగుతున్నటువంటి ఎక్స్పెన్సెస్, పెరుగుతున్నటువంటి ఖర్చులు ఇవన్నీ చూసుకుంటే ఆ థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ అనేది ఒక ఫ్యామిలీని ఆ, పోషించగలిగేటువంటి ఎడ్యుకేటెడ్ పర్సన్ చేయలేరు అనేటువంటిది ఎక్కువ ఆలోచించి, మన ఇండియన్స్కి వీలైనంత మంది మన ఇండియన్స్కి కూడా ఈ ఆపర్చునిటీ ఓపెన్ చేసి, ఇండియన్ స్టూడెంట్స్ని కూడా మన కాలేజ్లోకి తీసుకెళ్ళి చదివిపించి, అక్కడ నుంచి సేమ్ ఫోర్త్ ఇయర్ జపాన్కి తీసుకెళ్ళి, ఫోర్త్ ఇయర్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయాక, గ్రాడ్యుయేషన్ సెరమనీ అయిపోయాక వాళ్ళకి అక్కడే ఆ కంపెనీస్ ఏ ఏ కంపెనీస్లో అయితే వాళ్ళు ఇంటర్న్షిప్స్ చేస్తున్నారో అక్కడే జపనీస్ కంపెనీలో వాళ్ళకి జాబ్స్ ఇప్పించే అటువంటి కంప్లీట్ బాధ్యత తీసుకునే విధంగా మనము ఈ ఇంజనీరింగ్ కాలేజ్ని ఎక్వైర్ చేసి, ఇప్పుడు కమింగ్ జనవరి నుంచి, ఇదే ఫస్ట్ ఇయర్ మనం ఇప్పుడు తీసుకొని సిక్స్ మంత్స్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ జూన్కి మన అకాడమిక్ స్టడీస్ అయిపోతాయి కాబట్టి బై నెక్స్ట్ ఇయర్ జూన్ అక్కడ ఉన్న ఇంజనీరింగ్ కోర్సెస్కి ఇండియన్స్ నుంచి కూడా స్టూడెంట్స్ని టార్గెట్ చేయాలనేది ఉద్దేశం. మన దాంట్లో ఇన్ని రోజులు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కోర్స్ని ఎక్కువ ఫోకస్ చేశారు, but we also have software engineering, tourism and hotel management, language, Japanese language ఒకటి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్, ఆర్కిటెక్చర్ ఉంది, డిజైన్ అండ్ ఆర్కిటెక్చర్, ఇవన్నీ ప్రీవియస్గా ఉండే. మనం తీసుకున్న తర్వాత ఏంటంటే లాంగ్వేజ్, జాపనీస్ లాంగ్వేజ్ అనేది కంపల్షన్ చేసాం. ఎందుకంటే వాళ్ళు జపాన్లో వర్క్ చేయాలంటే జపనీస్ లాంగ్వేజ్ ఉంటే వాళ్ళు ఇంకా ఎక్కువ ప్రొసీడ్ అయిపోగలుగుతారు, ఇంకా ఎక్కువ హయ్యర్ పొజిషన్స్కి ఫాస్ట్గా వెళ్ళిపోగలుగుతారు. కాబట్టి మనం ఇన్సిస్ట్ చేస్తున్నాం అనమాట. ఫ్రమ్ the year one మనమే ట్రైనింగ్ ఇస్తాం within the same course. And A I and M L, artificial intelligence and machine learning అని చెప్పేసి అదొకటి ఇంట్రడ్యూస్ చేసాం. మేనేజ్మెంట్ స్టడీస్ ఇంట్రడ్యూస్ చేసాము, ఎన్వైరన్మెంటల్ స్టడీస్ ఇంట్రడ్యూస్ చేసాం. ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్యూచర్ కోర్స్లో చాలా డిమాండ్ ఉండేటువంటి సబ్జెక్ట్స్. సో వీటన్నిటికీ కూడా మనం ఓపెన్ చేసేసి we are taking admissions from January. మనకి ఇప్పుడు ప్రెసెంట్లీ ఓన్లీ కంబోడియన్ స్టూడెంట్స్ చదువుతున్నారు. మనం ఇప్పుడు ఓపెన్ చేసేటువంటి June intake next year two thousand twenty సిక్స్కి we have a target of adding another thousand students from Asian countries, mainly from India, also from Sri Lanka and Nepal. మన ఇంజనీరింగ్ కాలేజ్ వెబ్సైట్ వచ్చి W W W dot K I T dot edu dot K H, K I T dot edu dot K H. అంటే కేఐటి అంటే Kirirom Institute of Technology, education sector కాబట్టి డాట్ ఈడియూ. కంబోడియా అంటే కేహెచ్ షార్ట్ ఫామ్. మన ఇండియాకి ఎట్లయితే భారత్ అని ఉంటుందో కంబోడియాకి ఖమేర్ Khmer కాబట్టి షార్ట్ ఫామ్ వచ్చి K H. So K I T dot E D U dot K H. మన బ్యూటీ ఏంటంటే జనరల్గా ఇప్పుడు ఫారెన్ కంట్రీస్కి వెళ్ళి ఇంజనీరింగ్ చేయాలన్నా, మాస్టర్స్ చేయాలన్నా కూడా లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కంపల్సరీ అని పెడతారు. మన దాంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే, as long as their prior education is in English medium, that is enough. మనకు ఐఎల్ట్స్ అని, టోఫెల్ అని, జిఆర్ఈ అని అటువంటి యార్డ్ స్టిక్స్ కానీ బ్యారియర్స్ కానీ ఏమీ లేవు. So very easy access to come to Cambodia. Visa కూడా మనమే దాన్ని సపోర్ట్ చేస్తున్నాము. సో ఎటువంటి హర్డిల్స్ లేవు. కంప్లీట్. ఇప్పుడు ఇక్కడ ఇంటర్మీడియట్ అయిపోయాక పిల్లవాడు భవిష్యత్తుకి ఏం చేయాలి అని అనుకుంటే, జస్ట్ లుక్ ఎట్ కేఐటి. అందులో ఒకసారి అడ్మిషన్ తీసుకున్న తర్వాత లైఫ్ సెటిల్. అన్లెస్ స్టూడెంట్ కానీ పేరెంట్ కానీ they have to decide, Japan వద్దు, మాకు ఇండియాలోనే కావాలి, వేరే దగ్గర కావాలంటే that is their decision. But మనమైతే end to end solution up to employment in Japan వరకు ఇస్తున్నాం. ఇక్కడ జపానైస్ మేనేజ్మెంట్ ఇప్పుడు మనం చేసేటువంటి కేఐటి కాలేజ్లో రఫ్లీ అంటే యాక్చువల్గా అక్కడ టెన్ థౌసండ్ డాలర్స్ అనేది కోర్స్ ఫీ అనేది పర్ ఇయర్ ఉన్నది. But more or less twenty five to thirty percent వరకు మనకి స్పాన్సర్షిప్స్ వస్తుంటాయి. అండ్ కొన్ని స్కాలర్షిప్స్ కూడా వాటికి అసైన్ అవుతూ ఉంటాయి.